ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక పల్లెటూరులోని బావిలో పెద్ద కప్ప ఒకటి ఉండేది. ఆ కప్ప అక్కడే పుట్టి పెరగడం వల్ల దానికి వేరే ప్రపంచమే తెలియదు. దానికి తెలిసినదంతా ఆ బావికి గల గోడలు మాత్రమే. ఆ కప్ప ఆ బావినే ప్రపంచంగా అనుకుంది. ఒకనాడు కుంభవృష్టిగా వర్షం పడసాగింది. ఎక్కడ చూసినా నీరు వరదగా ప్రవహించింది. ఈ వరదల వల్ల ఎలాగో తప్పించుకున్న ఒక సముద్రపు కప్ప ఆ బావిలో పడింది. బావి కప్ప సముద్రపు కప్పను చూడడంతోనే, ఎవరయ్యా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు? నిన్నింతకు ముందు ఎప్పుడూ చూసినట్లు గుర్తులేదే అని ప్రశ్నించింది. నేను సముద్రం నుంచి వచ్చాను. కుంభవృష్టి వల్ల కలిగిన వరదల కారణంగా ఎలాగో నేను సముద్రం నుంచి బయటపడి ఈ బావిలోకి చేరాను. ఈ వర్షం ఆగే వరకు నాకు ఇక్కడ తలదాచుకునేందుకు కొంత చోటియ్యగలవా మిత్రమా అని దీనంగా ప్రార్థించింది సముద్రపు కప్ప. దానికేమిలే, నీకు కావలసినంత చోటిస్తాను. నాకు మాట్లాడేందుకు కూడా ఎవరూ స్నేహితులు లేరు. అందువల్ల నువ్వు ఇక్కడే ఉండు, నాకు చాలా ఆనందంగా ఉంటుంది అంది బావికప్ప. బావికప్ప సముద్రపు కప్ప ఇద్దరూ ఇప్పుడు మంచి మిత్రులైపోయారు. ఎప్పుడూ కలిసిమెలిసి సంతోషంగా ఉండేవారు. భోజనం ముగించిన తరువాత బావికప్ప తన స్నేహితుడితో, అది సరే గాని నీవు సముద్రం నుండి వస్తున్నావన్నావు కదా, సముద్రం అంటే ఏంటి అని ప్రశ్నించింది. అందుకు సముద్రపు కప్ప, సముద్రం అంటే ఒక పెద్ద జలరాశి, చూపు మేరకు నలువైపులా నీరే కనిపిస్తుంది అంది. బావి కప్పకు ఏమీ అర్థం కావడం లేదు. అది సముద్రపు కప్పను చూస్తూ తన రెండు కాళ్లను చాచి, నీ సముద్రం ఇంత పెద్దదా అని ప్రశ్నించింది. సముద్రపు కప్ప పెద్దగా నవ్వుతూ, మిత్రమా, సముద్రం నీ రెండు కాళ్ల మధ్య చోటు కంటే చాలా చాలా పెద్దది అంది. అందుకు బావికప్ప తన కాళ్లను ఇంకా పెద్దగా చాచి, చూడు, నీ సముద్రం ఇంతుంటుందా అని అడిగింది. అందుకు సముద్రపు కప్ప, నా సముద్రం ఇంతకంటే చాలా రెట్లు పెద్దది అని చెప్పింది. బావికప్పకు సముద్రపు కప్ప మాటలపై సందేహం వచ్చింది. అది బావిలోని ఒక మూల నుండి ఇంకో మూలకు దూకుతూ, అయితే నీవు చెప్పే సముద్రం ఇంత పెద్దదై ఉంటుంది అన్నది. సముద్రపు కప్ప ఇంకా పెద్దగా నవ్వుతూ, మిత్రమా, నీకు ఏమని చెప్పను? సముద్రాన్ని నీవు చూస్తేనే గాని అది ఎంత పెద్దదో నీకు తెలియదు. ఈ బావితో దాన్ని పోల్చగలవా అంది. ఎక్కడ లేని చెడ్డ కోపం వచ్చేసింది బావి కప్పకు. నీవు వట్టి అబద్ధాల కోరివి. నా బావి కంటే నీ సముద్రం ఎలా పెద్దదవుతుంది? నీవు తక్షణం బయటకు పో, లేకపోతే నీ పీక నులిమి చంపేస్తాను అంది. సముద్రపు కప్పకు తాను తిరిగి సముద్రానికి వెళ్ళిపోవడమే మంచిదనిపించింది. బావి కప్ప యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని తాను మార్చలేనని సముద్రపు కప్ప గ్రహించింది.
మనలో కూడా చాలామంది బావి కప్పలాగా ఉంటున్నాం. మన వ్యక్తిగత అభిప్రాయాలు, అలవాట్లే నిజమైనవని, ఇతరుల అభిప్రాయాలు, అలవాట్లు అంతా తప్పని వారిని ఆశ్చర్యంగానూ అసహ్యంగానూ చూస్తున్నాం. మనము మన సంకుచిత అభిప్రాయాలను, అలవాట్లను మార్చుకుని సముద్రము వలె విశాలమైన ఆదర్శమైన అభిప్రాయాలను అలవర్చుకోవాలి. ఇతరుల ఆదర్శాలను గౌరవించి సహానుభూతితో మెలగాలి. శ్రీమాత్రే నమః.